నేటి కథ. ఈ కథ పేరేమిటో తెలుసా పిల్లలు? ఆత్మవిశ్వాసం. ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు అనేది ఈ కథ యొక్క సారాంశం. మరి ఈ కథను చదివేనా వింటారా? కళింగ విదర్భ రాజ్యాలు పక్కపక్కనే ఉండేవి. ఎప్పుడు గొడవలు పడుతూ ఉండేవారు. మరి విదర్భ సైన్యం పెద్దది, కళింగ సైన్యం తక్కువ. కళింగ రాజ్య సైనికులు తాము లొంగిపోవడం ఖాయమని, రాజ్యానికి అవమానమని తలుస్తూ సేనాధిపతి విక్రమ్ వెంట బయలుదేరారు. సేనాధిపతి విక్రమ్ వెంట వెళుతున్నారే గాని గెలుపు సాధించే నమ్మకం ఎవరిలోనూ లేదు. వాళ్ళు గుసగుసలాడుకోవడం సేనాధిపతి విక్రమ్ గమనించాడు. వెళ్లే మార్గములో ప్రాచీన కాళికాలయం ఉంది. సైనికులలో ఆత్మవిశ్వాసం కలిగించే ఉద్దేశంతో కాళికాలయం వద్ద గుర్రాన్ని ఆపి లోపలికి వెళ్ళి కాళికాదేవికి నమస్కరించి బయటకు వచ్చి, మీలో యుద్ధంలో మనం గెలవగలమన్న నమ్మకం లేనట్టుగా ఉంది. ఈ విషయంలో కాళీమాత సంకల్పం ఎలా ఉందో తెలుసుకుందాం అని వెండి నాణ్యము తీసి చూపించి, నేను బొమ్మ బొరుసు వేస్తాను, నాణ్యముపై గల రాజముద్రిక పడిందంటే కాళీమాత దీవించినట్టే, విజయం మనదే, బొరుసు పడితే ఓటమిగా తీసుకుందాం అని నాణ్యము కుడి చేతిలోకి పైకి ఎగరవేశాడు. నేల మీద పడిన నాణ్యముపై రాజముద్రిక కనిపించగానే వారిలో ఉత్సాహము ఉరకలు వేసి గంగా ప్రవాహంలా సైన్యము ముందుకు సాగింది. గెలుపు తమదనే భావన, ఆత్మవిశ్వాసం కలిగింది. శత్రు సైనికులను చీల్చి చెండాడి విజయాన్ని కైవసం చేసుకున్నారు. యుద్ధం ముగిసిన తర్వాత అల్పసంఖ్యాకులమైన మనం విజయం సాధించటం ఆశ్చర్యంగా ఉంది అన్న దళనాయకునితో సేనాధిపతి విక్రమ్ నవ్వుతూ తాను కాళికాదేవి ఆలయం వద్ద బొమ్మ బొరుసు వెండి నాణ్యం చూపించాడు. రెండు వైపులా రాజముద్రిక ఉండడం గమనించి తిరిగి సేనాధిపతి విక్రమ్కి ఇచ్చాడు. చూశారా పిల్లలు, ఆ యొక్క మరి దాని యొక్క వెండి నాణ్యముపై రెండు వైపులా రాజముద్రికనే ఉన్నదంట. చూశారా, అది ఎగరవేయగానే రాజముద్రిక కనబడి ఆ రాజముద్రికతో వాళ్ళకి ఉత్సాహం వేసి ఉరకలు వేసి వాళ్ళలో సంతోషం, మనం గెలుస్తామనే భావనతో వెళ్ళి యుద్ధం చేశారు. చూశారు కదా, ఆత్మవిశ్వాసం అనేది ఎంత గొప్పదో. ఎవరైనా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతే వాళ్ళు ఏమీ చేయలేరు. ఆత్మవిశ్వాసం లేకపోతే చచ్చిన వారితో సమానం అని చెప్పి ఈ కథ యొక్క సారాంశం విన్నారు కదా.